అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం ఇక్కడ ఎస్వికేపి కళాశాలలో జరుగుతున్న opendegree exams ఒక జాతరలాగా తలపిస్తున్నాయి. opendegree అనగానే సాధారణంగా కాపీయింగ్ జరుపుకొని ఏదోలా పాస్ అయిపోయి నెక్స్ట్ ఉద్యోగాలకి లేదా ఉన్నత చదువులకి ఈ డిగ్రీ ఉపయోగపడుతుందనే ఆలోచనతో చాలామంది ఓపెన్ డిగ్రీని అప్రోచ్ అవుతుంటారు. సాధారణంగా స్లిప్లు పెట్టి రాయడము కొంతవరకు ఎక్కడైనా ఎంటర్టైన్ జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో opendegree exams చాలా ఓపెన్గా జరిగిపోతున్నాయి. ఎస్వికేపీ కాలేజీలో జరుగుతున్న ఎగ్జామ్స్ తంతు చూస్తే ఇక్కడ ఇన్విజిలేటర్లుగా అంటే క్లాసు ఆ పరీక్షా హాల్లో పరీక్ష నిర్వహించే ఉద్యోగి ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేసే టీచర్. అతనికి ఎటువంటి సంబంధం ఉండదు ఈ ఓపెన్ డిగ్రీతో కానీ లేదా గవర్నమెంట్ లెక్చర్గా పనిచేయడం కానీ అట్లా ఏమి ఉండదు. ఒక ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ టీచర్ అతను. అలానే అబ్జర్వర్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతున్నాయి, రూల్స్ ప్రకారం జరుగుతున్నాయా లేదా, కాపీయింగ్కి పాల్పడుతున్నాయా ఏమన్నా, కాపీయింగ్ పాల్పడకుండా పరీక్షలను పకడ్బందీగా నిర్వహించడం కోసం ఈ అబ్జర్వర్ పనిచేయాలి. ఈ అబ్జర్వర్ కూడా ఓ బీఎడ్ కాలేజీలో ప్రైవేట్ లెక్చరర్. ఆ బీఎడ్ కాలేజీ కూడా ప్రైవేట్వే. ఇక్కడ సిఎస్, ఈ సిఎస్ ఇక్కడ ఏదైతే ఉన్నారో కాలేజీ మెయింటైన్ చేసే వ్యక్తి, అదేవిధంగా కస్టోడియన్ అంటే opendegree సంబంధించిన కన్వీనర్, వీళ్ళందరూ కూడా ప్రైవేటు వ్యక్తులు. ఈ ప్రైవేటు వ్యక్తులు అంటే ఒకళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఉండే వ్యక్తి లేరు. అందరూ కూడా ప్రైవేట్ వ్యక్తులు, ఉద్యోగం పక్కకు పడేసిన పెద్ద నష్టం లేని వ్యక్తులు. వీళ్ళందరూ కూడా పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఎంత తమాషా నిర్వహిస్తున్నారంటే అబ్జర్వర్ తనకు ఆ సిఎస్ వాళ్ళు చెప్పిన విధానంగా ఒక రూమ్లో కూర్చుంటారు. అప్పుడప్పుడు అలా వెళ్ళేసి తనిఖీ చేస్తుంటారు. వాళ్ళు చెప్తే అంటే ఈ రూమ్లోనే మీరు ఉండంటే ఆ రూమ్లో కూర్చోవడం మూలంగా ఆ రూమ్లో ఉండే విద్యార్థులకు వెసులుబాటు లేదు, అంటే అటు తలకాయ తిప్పే పరిస్థితి కూడా లేదు. మిగతా రూములో యథేచ్ఛగా కాపీలు జరుగుతుంటాయి. అప్పుడప్పుడు అలా ఒక 5 నిమిషాలు తిరిగి రావడం, అంటే దగ్గర దగ్గర 2.5 గంటల ఎగ్జామ్ అయితే ఒక 20 నిమిషాలు అలా రౌండ్స్ కొట్టడం, ఒక 2 గంటల పాటు ఒకే రూమ్లో కూర్చోవడం. యాక్చువల్గా అబ్జర్వర్ ఇలాంటి విధానం పాటించకూడదు. చీఫ్ సూపరింటెండెంట్గా నిర్వహించే వ్యక్తి, మిగతా వ్యక్తులు ఇక్కడ పరీక్ష రాసే విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేసి పరీక్షలను కాపీయింగ్ జరిపే విధంగా, అంటే పాస్ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చి డబ్బులు తీసుకున్నట్టుగా ఒక సమాచారం. ఈ క్రమంలో కొందరు విద్యార్థులు డబ్బులు ఇవ్వలే.
ఈ ఇవ్వని విద్యార్థులు ఏ రూమ్లో ఉంటారో ఆ రూమ్లో కొంచెం స్ట్రిక్ట్గా జరపడం, మిగతా రూమ్లో చూసి చూడనట్లు పోవడం, ఇక్కడ తంతు జరుగుతుంది ఇది. సో ఈ సమాచారం ఒక విద్యార్థి లేదా అక్కడ పరీక్ష రాస్తున్న విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం, తల్లిదండ్రులు అగ్ని ప్రతినిధులకు సమాచారం ఇవ్వడంతో అగ్ని న్యూస్ సంబంధించిన రిపోర్టర్ అక్కడికి వెళ్ళడం. అక్కడ వెళ్తే వీడియో చూస్తుంటే అన్నీ వింతలే. అబ్జర్వరే డైరెక్ట్గా అలా తిరిగేసి ఒక కాపీ పట్టు రావడం, అతను కాపీ పట్టుకున్నాను, నేను డ్యూటీ బాగానే చేస్తున్నా కదా అని చెప్పడం మరలా. అంటే స్లిప్పులు అన్నీ యథేచ్ఛగా దొరుకుతున్నాయంటే కాపీయింగ్కు అవకాశం ఇచ్చినట్టుగా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా వెళ్ళినప్పుడు అలా హడావుడి చేయడం, కాపీలు తీసుకోవడం, మిగతా టైంలో కాపీయింగ్ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఒక చోట కూర్చొని తమాషా చూస్తుండడం. మొత్తం మీద ఇక్కడ విద్యార్థులు చాలామంది కాపీయింగ్కు మంచి అవకాశం ఉంటుంది, అందుకని మేము opendegree కట్టాము. అయితే ఇక్కడ ఈ అధికారి, అబ్జర్వర్గా వచ్చిన అధికారిని ఖమ్మంలోని ఒక ప్రైవేట్ కాలేజ్, బీఈడి కాలేజ్ సంబంధించిన లెక్చరర్. ఇక్కడ సిఎస్ లేదా కస్టోడియను లేకపోతే ఈ అబ్జర్వరు, ఇన్విజిలేటర్లు వీళ్ళందరూ పేర్లు అప్రస్తుతం, ఎవరైనా కావచ్చు. అక్కడ ఎవరున్నా ఉద్యోగం చేస్తే ఇట్లనే ఉంటుంది అది. కానీ ప్రభుత్వమే ఓపెన్ డిగ్రీల ద్వారా కాపీయింగ్కు అవకాశం ఇస్తుందా, కాపీయింగ్ చేయమని ప్రోత్సహిస్తుందా అనేది అనుమానం వచ్చే విషయం. 10th one sitting కావచ్చు, ఇంటర్ వన్ సిట్టింగ్ కావచ్చు, డిగ్రీ వన్ సిట్టింగ్ కావచ్చు, ఇట్లాంటి open degree doctor BR Ambedkar open university సంబంధించిన ఎగ్జామ్స్. నిజానికి ఎస్వికేపీ కాలేజీకి ఒక హిస్టరీ ఉండేది. కాపీయింగ్ అనేది ఇక్కడ పొరపాటు కూడా జరగని ప్రశ్న. తల తిప్పి పక్కకు చూడాలంటే కూడా విద్యార్థులు ఎక్కడ బయటకు లాగేస్తారో పేపర్ లాగేసుకుని అని చెప్పేసి టెన్షన్ పడ్డ రోజుల నుంచి యథేచ్ఛగా ఈరోజు కాపీలు జరిగే పరిస్థితికి ఎస్వికేపీ కాలేజ్ దిగజారిపోయింది. దీనికి కారణం పర్టికులర్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దూర విద్యా కేంద్రం. సో ఇక్కడ అనేక మంది విద్యార్థులు ఈ మార్గాన్ని పాస్ కావడం కోసం వస్తుంటారు. ఇక్కడ ఉండే వ్యక్తులు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి వాటిని అందరూ షేర్ చేసుకొని ఈ విధంగా పంచుకోవడం జరుగుతుంది. ఎవరైతే నేను చదువుకున్న కొంత కాబట్టి నాకు డబ్బులు యాల్సిన పని లేదనుకుంటారో వాళ్ళకు బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి. మొత్తం మీద ఎస్వికేపీ కాలేజ్ తంతు దూర విద్య particular doctor BR Ambedkar distance education పరీక్ష విధానాన్ని తెలియజేస్తుంది. ఉన్నతాధికారులు దీనిపై దృష్టి పెట్టి ఇన్విజిలేటర్లుగా, అబ్జర్వర్లుగా, గవర్నమెంట్ శాలరీస్తో అంటే గవర్నమెంట్ కనెక్టివిటీ ఉండే వ్యక్తుల్ని వేయడం మూలంగా బాధ్యత ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తులను వేస్తే బాధ్యతారాహిత్యంగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళు వేలాని పబ్లిక్ డిమాండ్ చేస్తుంది. మరి ఉన్నతాధికారులు ఏ విధంగా దీనిపై నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. Thank you for watching Agni News.